ఏపీ శాసనమండలి డిప్యూటీ చైర్పర్సన్ జకియా ఖానం తన సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఈ మేరకు రాజీనామా లేఖను మండలి చైర్మన్ మోషేన్ రాజుకు పంపారు. వైసీపీ తరఫున 2020లో అన్నమయ్య జిల్లా నుంచి శాసన మండలికి ఎంపికయ్యారు. వైసీపీ శాసన మండలి సభ్యత్వానికి డిప్యూటీ చైర్పర్సన్ జాకియా ఖానం రాజీనామా చేశారు. తన రాజీనామా లేఖను మండలి చైర్మన్ కు పంపారు. గత కొంతకాలంగా జకియా ఖానం పదవికి రాజీనామా చేస్తారని ప్రచారం జరుగుతోంది. గతేడాది అక్టోబర్లో జకియాపై తిరుమలలో దర్శనం టికెట్ల వ్యవహారంలో కేసు నమోదైంది. వైసీపీ శాసనమండలి సభ్యత్వానికి డిప్యూటీ చైర్పర్సన్ మయానా జకియా ఖానం రాజీనామా చేశారు. ఈ మేరకు రాజీనామా లేఖను మండలి చైర్మన్ కు పంపారు. అన్నమయ్య జిల్లా రాయచోటికి చెందిన జకియా మండలిలో డిప్యూటీ చైర్పర్సన్ గా ఉన్నారు. కొంతకాలంగా టీడీపీలో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. జకియా ఖానం 2020 మండలికి ఎన్నికయ్యారు. జకియా ఖానంపై గతంలో తిరుమలలో దర్శనం టికెట్ల సిఫార్సు లేఖలను దళారులకు విక్రయించారనే ఆరోపణలు ఉన్నాయి. ఈ వ్యవహారంలో జకియా ఖానంపై కేసు నమోదైంది. 2024 అక్టోబర్ 21న ఆమెపై తిరుమల పోలీసులు కేసు నమోదు చేశారు. బెంగళూరుకు చెందిన సాయి శేఖర్ అనే భక్తుడు శ్రీవారి దర్శనం టికెట్లను 10,000 రూపాయలకు కొనుగోలు చేసినట్టు విజిలెన్స్ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్యే సిఫార్సు లేఖపై 500 రూపాయల వీఐపీ బ్రేక్ దర్శనం టికెట్లను తమకు 10,000 రూపాయలకు విక్రయించినట్టు ఫిర్యాదు చేశారు. తమ నుంచి ఎమ్మెల్సీ సిబ్బంది 65,000 రూపాయలు వసూలు చేసినట్టు ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ వ్యవహారంలో తిరుమల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో జకియా ఖానంతో పాటు దళారి చంద్రశేఖర్, ఆమె పిఆర్ఓ కృష్ణతేజలపై కేసు నమోదు చేశారు. ఎమ్మెల్సీ ఈ ఆరోపణల్ని ఖండించారు. రాజకీయ కక్ష సాధింపులో భాగంగా తనపై కేసు నమోదు చేశారని ఫిర్యాదు చేశారు. ఈ కేసు తర్వాత జకియా టీడీపీలో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. జకియా ఖానం అన్నమయ్య జిల్లా రాయచోటి నుంచి గవర్నర్ కోట ఎమ్మెల్సీగా ఎంపికయ్యారు. ఏపీలో కూటమి అధికారంలో వచ్చిన తర్వాత 6 ఎమ్మెల్సీలు పదవులకు రాజీనామాలు చేశారు. కర్రి పద్మశ్రీ, పోతుల సునీత, జయమంగళ వెంకటరమణ, బల్లి కళ్యాణ్ చక్రవర్తి, మర్రి రాజశేఖర్లు ఎమ్మెల్సీ పదవులకు రాజీనామాలు చేశారు. ఇవన్నీ ఇంకా మండలి చైర్మన్ వద్ద పెండింగ్లో ఉన్నాయి. తాజాగా జకియా ఖానం బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరితో భేటీ అయ్యేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు.